ఆఖరి నిమిషంలో ఊయల ఫంక్షన్ రాజ్ కావ్య చేత జరిపించి మినిస్టర్కి ఊహించని షాక్ ఇచ్చిన తులసి షాక్లో రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మి అయితే రాజుని నిలదీస్తూ ఉంటుంది. ఆ మినిస్టర్తో మీ ఇద్దరూ పెట్టుకున్నారు, ఇప్పుడు వాడు మన కుటుంబానికి ఏ ప్రమాదం తలపెడతాడో అని భయమేస్తుంది. వాడు మన కుటుంబానికి ప్రమాదం తలపెడితే మీరు మీ పాపతో కలిసి ఇద్దరూ సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారా, కుటుంబాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నారా అంటూ ధాన్యలక్ష్మి అయితే నిలదీస్తూ ఉంటుంది. అసలు ఆ పాప ఉంటే కదా మేము సంతోషంగా ఉండడానికి అంటూ రాజ్ అనంగానే ఆ మాటకి అందరూ కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏంటి రాజు నువ్వు అనేది అంటూ అనంగానే, అవును మన పాపని ఆ రోజు ఆ మినిస్టర్ హాస్పిటల్ నుంచే తీసుకుని వెళ్ళిపోయాడు. వాడి పాపకి గుండె జబ్బని తెలుసుకొని ఆ పాప బ్రతకకపోతే వాడి భార్య ప్రాణాలు ఏమైపోతాయో అని భయపడి నా పాపని ఎత్తుకుని వెళ్ళిపోయాడు. కళావతి మనందరితో చెప్తూనే ఉంది కదా, ఆ పాప తల్లి స్పర్శ నాకు తెలియటం లేదు, ఆ పాప నా పాప కాదు అని. కానీ అందరూ కూడా కళావతిని పిచ్చిదాల్లా చూశారు. చివరికి కళావతి అనుమానమే నిజమైంది, కళావతి మాటే నిజమైంది. ఆ పాపని మినిస్టర్ ఎత్తుకుని వెళ్ళిపోయాడు. నేను కావ్య ఇద్దరూ కూడా ఆ పని మీదే ఉన్నాము. అందుకే ఆ మినిస్టర్ మన కుటుంబం మీద పగ సాధించడానికి వచ్చాడు తప్ప వేరే బిజినెస్ కారణంగా కాదు. ఇప్పుడు చెప్పు పిన్ని, నేను చేసింది తప్ప? ఇంకా పుట్టలేని బిడ్డ మీదే నీకు అంత మమకారం ఉన్నప్పుడు మాకు పుట్టిన మా బిడ్డ మా కళ్ళ ముందే వేరొకరు ఒడిలో పెరుగుతూ ఉంటే, మాకు దూరంగా ఉంటే మా మనసు ఎంత క్షోభ అనుభవిస్తుంది. కన్న తల్లి అయినా కావ్య మనసు ఎంత బాధపడుతుంది. ఇప్పుడు అర్థం చేసుకో, మేము తప్పు చేశామా అంటూ అడుగుతూ ఉంటాడు రాజు అయితే. అప్పుడే అపర్ణ అయితే, ఇదేంట్రా మన ఇంటి వారసురాల్ని వాడెవడో ఎత్తుకు వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఏంటిదంతా నమ్మలేకపోతున్నాము. ఇదంతా సినిమాల్లోనో సీరియల్స్లోనో జరుగుతాయి, కానీ నిజంగా ఇలా జరుగుద్దని అస్సలు అనుకోలేదు అంటూ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. రాజ్, మరి పాపని తెచ్చుకునే మార్గం ఏంటి, పాపని మన ఇంటికి ఎలా తెచ్చుకోవాలి అంటూ అనంగానే దానికి ఏదోటి ఆలోచించాలి రాజ్. ఈ ఇంటి వారసురాలు నీకు ఎంతో ఇష్టమైన నీ కూతుర్ని ఎవడో తీసుకువెళ్ళిపోతే ఎలా చూస్తూ ఊరుకుంటాము? రాజ్ పద వాణ్ణి అడుగుదాము, మన బిడ్డను మనకిమ్మని నిలదీద్దాము అంటూ అనంగానే వాడు ఎలాంటి సాక్ష్యాలు లేకుండా చేశాడు తాతయ్య. ఇప్పుడు వాడి దగ్గరున్న పాప మన పాప అనడానికి ఎలాంటి సాక్ష్యం లేదు. కేవలం నోటి మాట తప్ప నిజమైన సాక్ష్యం లేకుండా మనం దేనికి ముందుకు వెళ్ళలేము. కానీ వాడి భార్య చాలా మంచిది కాబట్టి వాడికి ఆ బలహీనత ఉంది. మనం వాడి భార్యతో నిజం ఎక్కడ చెప్పేస్తామో, ఎక్కడ వాడి భార్య వాడికి దూరం అవుతుందో అని భయపడుతున్నాడు. ఖచ్చితంగా మన పాప మన దగ్గరికి వచ్చే రోజు వస్తుంది అంటూ రాజు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే స్వప్న అయితే ఇదంతా ఇని షాకే చూస్తూ ఉంటుంది. కావ్య, నువ్వు నీ బిడ్డ కాదు అంటూ పిచ్చిదాల్లా ప్రవర్తిస్తూ ఉంటే నిజంగానే నీకు పిచ్చి పట్టిందేమో ఇలా ప్రవర్తిస్తుంది అనుకున్నాం తప్ప నువ్వు నిజంగానే చాలా గొప్పదానివే. నీ బిడ్డ కాదని గుర్తించి నువ్వు నీ బిడ్డ కోసం వెతుక్కుంటూ ఆఖరికి సాధించావు అంటూ అనంగానే, అవునక్క, ఒక పోలీస్ ఆఫీసర్ని అయ్యుండి నేను కూడా అక్కని అనుమానించాను, అవమానించాను. అసలు ఇలా జరుగుతుందని అసలు అనుకోలేకపోయాను. ఎన్నో కేసులు చూస్తుంటాను. అలాంటి నేను అక్క ఎందుకు ఇలా చెప్తుందో, ఏం జరిగిందో అని ఒక్క నిమిషం కూడా ఆలోచించలేకపోయాను. అక్క విషయంలో నేను చేసింది చాలా పెద్ద తప్పు, నేను చాలా తప్పు చేశాను అంటూ అప్పు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అవునప్పు, మన ఇద్దరం కూడా తప్పు చేశాము, దాని గురించి తెలిసి కూడా అపార్థం చేసుకున్నాము అంటూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది స్వప్న కూడా. పాప, నువ్వు ఆ మినిస్టర్ పాపవి, నువ్వు ఈ ఇంట్లో అందరి మధ్య పెరుగుతున్నావు. కానీ మా కావ్య పాప మాత్రం అక్కడ ఒంటరిగా బ్రతుకుతుంది. అలా జరగడానికి వీల్లేదు, వెంటనే మా పాపను మేము తెచ్చుకోవాలి అంటూ స్వప్న కూడా చెప్తూ ఉంటుంది. రేపే పాపకి ఊయల ఫంక్షన్ జరిపిస్తున్నారు అంటూ రాజ్ కావ్య అనంగానే, రాజ్ కావ్య, ఇప్పటి వరకు మీ ఇద్దరూ ఈ సమస్యతో పోరాడారు, ఇక మీదట మీకు మేమండగా ఉన్నాము. మనందరం కలిసి ఊయల ఫంక్షన్కి వెళ్ళాలి, మనందరి చేతి మీదంగానే పాప ఊయల ఫంక్షన్ జరగాలి అంటూ ఇక అందరూ కూడా అనేసరికి ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా ఒప్పుకుంటారు. ఇక అందరూ కలిసి మినిస్టర్ ఇంటికి వెళ్ళేసరికి మినిస్టర్ అయితే ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటాడు. ఏంటి మీ అందరూ ఇలా వచ్చారు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అంటూ అనంగానే అప్పుడే తులసి అయితే వస్తుంది. ఏంటండి ఇంటికి వచ్చిన వాళ్ళతో అదేనా మాట్లాడే పద్ధతి, నేనే వాళ్ళని రమ్మన్నాను అంటూ చెప్తూ ఉంటుంది తులసి అయితే. ఇక అందరూ వచ్చిన తర్వాత పాపనైతే కావ్యకు అప్పగిస్తుంది. కావ్య, నేను కూడా రెడీ అయ్యేస్తాను, పాపని చూసుకోమని ఇక కావ్యతో చెప్పి తులసి అయితే వెళ్తుంది. ఇక పాపని అందరూ కూడా ఎంతో దగ్గరికి తీసుకుని ఎంతో ప్రేమగా పాపతో మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూసిన మినిస్టర్ అయితే భయంతో వణికిపోతూ ఉంటాడు, నిజం ఎక్కడ బయట పడిపోతుందో అని. ఇక తులసి అయితే రెడీ అయ్యి వస్తుంది. ఇంతలో ఇక ఊయల ఫంక్షన్ అయితే మొదలవుతుంది. ఇక పంతులు గారు అయితే చెప్తూ ఉంటారు పాపని ఊయలలో వెయ్యమని. అప్పుడే ఇక పాపనైతే తీసుకువచ్చి రాజ్ కావ్య చేతిలో పెట్టి పాపని ఊయలలో వెయ్యండి అంటూ తులసి అనేసరికి అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అప్పుడే మినిస్టర్ అయితే అడుగుతూ ఉంటాడు, అదేంటి తులసి, పాపని కన్న తల్లి తండ్రిగా మనం ఊయలలో వెయ్యాలి, కానీ వాళ్ళిద్దరి చేత ఊయలలో వేయించడం ఏంటి అంటూ అడుగుతూ ఉండంగా, మీరే కదా చెప్పారు పాపని కన్న వాళ్ళే ఊయలలో వెయ్యాలి అని, అందుకని రాజ్ కావ్య చేతే వేయిస్తున్నాను, ఎందుకంటే ఆ పాప కన్న తల్లి తండ్రి రాజ్ కావ్యయే కదా అంటూ అనంగానే ఆ మాటకి మినిస్టర్ అయితే ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటాడు. ఇదేంటి, నిజం తెలిసిపోయిందా అంటూ ఆలోచిస్తూ ఉండంగా, మీరు చేసిన ద్రోహం నాకు తెలిసింది, మీరు చేసిన పాపం బయటపడింది, మీరు రుద్రాణి కలిసి చేసిన మొత్తం అన్ని పనులు కూడా తెలుసుకున్నాను, రాజ్ కావ్యని ఆ కుటుంబాన్ని ఎంత ఇబ్బంది పెట్టారో అన్నీ తెలుసుకున్నాను అంటూ తులసి అనంగానే, తులసి నువ్వు ఇవన్నీ ఎలా తెలుసుకున్నావంటూ అడుగుతూ ఉంటాడు మినిస్టర్. మీరు అంత కంగారు పడకండి, మీ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు మీ మాటలు విన్నాను, మీరు రుద్రాని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఎలాగైనా దుగ్గిరాల కుటుంబాన్ని నాశనం చెయ్యాలని, దుగ్గిరాల కుటుంబాన్ని లేకుండా చెయ్యాలని మీరు కోరుకున్నప్పుడే అన్ని విషయాలు తెలుసుకున్నాను. మీరు పాప గురించి మాట్లాడేటప్పుడే నిజం తెలుసుకున్నాను. ఇప్పుడు నా పాప కూడా క్షేమంగా ఉంది. ఏ పాప అయితే బ్రతకదని మీరు ఒంటరిగా వదిలేసి వాళ్ళ పాపను దొంగలించుకు వచ్చారో ఇప్పుడు ఆ పాప ప్రాణాలతోనే ఉంది. నా పాపకి ఎలాంటి ప్రమాదం జరగలేదు. నేను నా పాపతో సంతోషంగా ఉంటాను. ఇక మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ తులసి అయితే మినిస్టర్కి షాక్ ఇస్తుంది. ఇక ఇదంతా చూసిన రుద్రాణి అయితే షాక్లో ఉండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.